Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి ఆగస్టు 12, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో పెట్రోల్ ధరలు అనేటువంటిది చాలా తక్కువగా ఉంటాయి అన్నటువంటి విషయం మనందరికీ తెలుసు కదా. అయితే ఈ పెట్రోల్ ధరలు ఇంత తక్కువగా ఉండడానికి గల కారణం ఏంటంటే సబ్సిడీ. kuwait గవర్నమెంట్ ఏం చేస్తుందంటే సబ్సిడీ ధరలకి పెట్రోల్ అనేటువంటిది అందించడం జరుగుతుంది. కువైట్లో ఉన్న అందరికీ, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, ప్రవాసీలు కావచ్చు, కంపెనీలు ఏవైనా సరే, కువైట్కి సంబంధించిన కంపెనీలు కావచ్చు, ప్రైవేట్ కంపెనీలు కావచ్చు, ఏవైనా సరే వాటన్నిటికి కూడా kuwait గవర్నమెంట్ సబ్సిడీ పైన పెట్రోల్ అయితే అందిస్తుంది. అయితే ప్రస్తుతానికి కువైట్కి సంబంధించిన ఆర్థిక మంత్రిత్వ శాఖ ఒక విషయం పైన ఆలోచిస్తుంది. అదేమిటంటే కువైట్లో ఇకపైన ఈ పెట్రోల్ అనేటువంటిది సబ్సిడీ పైన కేవలం కువైట్కి సంబంధించిన పౌరులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే అందిస్తే బాగుండు అనే విషయం దిశగా అయితే కనుక ఆలోచిస్తున్నారు. అంటే పౌరులకు మాత్రమే సబ్సిడీ పైన అందించి మిగతా ప్రవాసీలు కావచ్చు, అలాగే ప్రవాసీల యొక్క కంపెనీలు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం అంతర్జాతీయ ప్రమాణాల ధరలు ఏవైతే ఉంటాయో వాటికి అనుగుణంగా వాళ్ళు కొనుక్కునేలాగా చేసినట్లయితే దేశానికి అదనంగా 600 మిలియన్ల ఆదాయం అనేటువంటిది వస్తుంది. దాని ద్వారా కువైట్లోని ఈ ట్రాఫిక్ విభాగం ఏదైతే ఉందో ఆ విభాగాన్ని మనం బాగా డెవలప్ చేయొచ్చు అని చెప్పేసి ఆలోచిస్తున్నట్లు చెప్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ఇదంతా కూడా ప్రస్తుతానికి ఒక ఆలోచన మాత్రమే, దీనిపైన అధ్యయనం అయితే చేస్తున్నారు. ఈ అధ్యయనం పూర్తయిన తర్వాత వీళ్ళు తీసుకున్న నిర్ణయం కనుక అమల్లోకి వచ్చినట్లయితే ప్రవాసీలు కువైట్లో పెట్రోల్ అనేటువంటిది ఇప్పుడున్నటువంటి ధరలకి మనకి దొరకవు, భారీగా రేట్లు అయితే కనుక పెరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు సబ్సిడీలో ఆ రేటు, సబ్సిడీ లేకపోతే ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ప్రకారం అంటే ఈ గ్లోబల్ ప్రైస్ రేట్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారం అప్పుడు అమ్మడం జరుగుతుంది. సో అప్పుడు కువైట్లో డ్రైవర్లుగా పనిచేసే వాళ్ళు ఏ విధంగా నెట్టుకు రాగలరు అనేటువంటిది ఒక ప్రశ్నార్థకం ఇక్కడ. చూద్దాం మరి. ప్రస్తుతానికి ఇదైతే కనుక ఒక ఆలోచన మాత్రమే గవర్నమెంట్కి. సో ఈ ఆలోచన పైన ప్రస్తుతానికి అధ్యయనం అయితే కనుక చేస్తున్నారు. ఇది చేసిన తర్వాత ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుందో, అమల్లోకి రాదా, వస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి, అలాగే ఎలాంటి నియమ నిబంధనలు ఏమిటి, ఇవన్నీ కూడా అప్పుడు తెలుస్తాయి మనకి. సో ప్రస్తుతానికి గవర్నమెంట్ కూడా ఏమని చెప్తుందంటే ఈ అధ్యయనం ప్రకారం వీళ్ళు పారదర్శకంగా అలాగే సమర్థవంతంగా దీన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకురావాలి, ఏ విధంగా అమలు చేయాలనే దాని గురించి ప్రస్తుతానికి ఆలోచిస్తున్నారు. అంటే పారదర్శకంగా ఉండాలి, అంటే అన్యాయం జరగకూడదు, అలాగే సమర్థవంతంగా ఉండాలి. సో అది మళ్ళీ ఫెయిల్యూర్ అయిపోయేది, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత బ్యాక్ వచ్చేది, ఇలాంటివి లేకుండా ఎలా చేస్తే బాగుండు అన్నటువంటి ఒక ఆలోచనలు అయితే కనుక ఉన్నారు. సో ఏదైనప్పటికీ భవిష్యత్తులో వీళ్ళు తీసుకుంటున్న నిర్ణయం కనుక అమలు చేసినట్లయితే కువైట్కి సంబంధించిన పౌరులకు మాత్రమే తక్కువ ధరకి పెట్రోల్ దొరుకుతుంది. మనలాంటి బయట దేశస్తులు ఇక్కడ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం మామూలు రేటుగా కొనుక్కోవాల్సి ఉంటుంది. చూడండి, మరి మనం ఇక్కడికి వచ్చి సంపాదిస్తుంది ఎంత డబ్బులు, దాంట్లో మనం ఇప్పటికే చాలా కండిషన్స్ ఏదైనా పెట్టినారు. రూములు దొరకట్లేదు, షేరింగ్ ఉండటానికి లేదు, పూర్తిగా ఫుల్ చెక్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మిగతా వాటిల్లో కూడా మనకి ఎక్కడ కానీ మనం సంపాదించిన డబ్బులు అంతా కూడా ఇక్కడే ఖర్చు పెట్టడానికి సరిపోతూ ఉంది. సో ఇప్పుడు పెట్రోల్ ధర కూడా పెంచారనుకోండి, అప్పుడు ఎలా ఉంటుందో పరిస్థితి ఒకసారి ఆలోచించండి. అలాగే ఇప్పుడు చాలా రూల్స్ కూడా పెట్టినారు, ఇప్పుడు రెసిడెన్షియల్ క్యాన్సిల్ చేస్తున్నారు. సో అప్పుడు వాటికి ఏం చేయాలి మనం? సో ఈ అడ్రస్లు దొరకట్లేదు. సో ఇలా కండిషన్స్ ఏదైనా చాలా ఎక్కువ అయిపోతున్నాయి మనకి ప్రవాసీల పైన అయితే కనుక. కాకపోతే గవర్నమెంట్ దీనికి ప్రత్యామ్నాయంగా ఆలోచిస్తూ ఉండొచ్చు బహుశా. మరి భవిష్యత్తులో వీళ్ళు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో చూడాలి. కువైట్కి సంబంధించినటువంటి అంతర్గత మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే ఈ వీసా స్కామర్స్ కానీ అలాగే మోసగాళ్ళు ఎవరైతే ఉంటారో వీరిని బ్లాక్ లిస్ట్లో పెట్టడానికి సంబంధించిన ఒక కొత్త వ్యవస్థను ఏర్పాటు చేయబోతున్నట్టు తెలియజేస్తున్నారు. దీని ప్రకారం వీళ్ళు ఎవరు ఏం చేస్తారంటే కువైట్లో వీళ్ళు జరుగుతున్న తనిఖీల్లో ఎవరైతే వీసా మోసగాళ్ళు ఉంటారో, ఈ వీసా స్కామర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వారిని పట్టుకున్నప్పుడు వారిని విచారించడం జరుగుతుంది. దానితో పాటుగా కువైట్లో ఆల్రెడీ ఇప్పుడు జరుగుతున్నటువంటి తనిఖీల్లో ఎవరైతే పట్టుబడతారో వారికి సంబంధించినటువంటి స్పాన్సర్స్ కావచ్చు, లేదంటే కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళకి వీసా తీసినటువంటి కంపెనీలు ఉంటాయి కదా, వాళ్ళని విచారించి వాళ్ళు ఎవరైనటువంటి గుర్తించి వారికి సంబంధించినటువంటి పూర్తి డేటా అనేటువంటి సిద్ధం చేస్తున్నట్లు ప్రస్తుతానికి ఆ డేటా మొత్తం సిద్ధం చేసిన తర్వాత ఆ కంపెనీలు కావచ్చు, లేదంటే ఆ వీసా వ్యాపారం చేస్తున్న వ్యక్తి ఎవరైతే ఉంటారో వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంటే వారికి సంబంధించిన ఫైల్స్ని క్లోజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఈ స్పాన్సర్స్ ఎవరైతే ఉంటారో వారిపైన కూడా ప్రస్తుతానికి విచారణ కొనసాగుతున్నారు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఫస్ట్ టైం వీళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరుగుతుంది, చిన్నపాటి చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది. దాని తర్వాత వీళ్ళు సెకండ్ టైం కనుక రిపీట్ చేయనట్లయితే ఆ స్పాన్సర్ కావచ్చు, లేదంటే ఆ కంపెనీ కావచ్చు, వాళ్ళకి సంబంధించిన ఫైల్స్ శాశ్వతంగా క్లోజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి కువైట్లో ఎవరైతే తనిఖీల్లో పట్టుబడుతున్నారో, ఎవరైతే బహిష్కరణకు గురవుతున్నారో వారందరినీ కూడా విచారిస్తారు. సో ఆ విచారణలో వాళ్ళు ఎవరైతే వీసా తీశారో, లేదంటే ఏ కంపెనీ అయితే వాళ్ళకి వీసా తీసింది, సో వీళ్ళ స్పాన్సర్ ఏ విధంగా వీళ్ళని మోసం చేయడం జరిగింది, అంటే వీసా ఇచ్చి ఇక్కడ కంపెనీలు లేకపోయినా కంపెనీలు ఉన్నట్టు సృష్టించి వీసాలు ఇవ్వడం కానీ, లేదంటే డబ్బులు తీసుకొని వీసాలు ఇచ్చేసి బయట వదిలేస్తుంటారు కదా. సో ఇలాంటివన్నీ కూడా వీళ్ళని ఒక్కొక్కరి దగ్గర విషయాలు అనేటువంటి సేకరించి వారికి సంబంధించిన డేటా అనేటువంటిది ఒక డేటా అనేటువంటిది మెయింటైన్ చేసి ఆ డేటా ప్రకారం వారికి పైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి భవిష్యత్తులో బయట డబ్బులకి దొరికేటువంటి వీసాలు ఏవైతే ఉంటాయో అవి కూడా దొరకకపోవచ్చు. లీగల్గా వచ్చేటువంటి వీసాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే దొరికేదానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే ప్రస్తుతానికి తీసుకున్నటువంటి చర్యలు అయితే కనుక అవుతున్నాయి, ఆ విధంగా ఉన్నాయి, ప్రస్తుతానికి చాలా కఠినంగా ఉన్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి కువైట్లో. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు జహ్రా మరియు అల్ ముత్లా ఈ ప్రాంతాలు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా నివాస చట్టం అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించినట్టు ఒక 25 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఆ 25 మందిలో అకామాలు పూర్తిగా లేనటువంటి వాళ్ళు, అంటే సరైనటువంటి పత్రాలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాగే ఖాదీ వీసా కలిగి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కాంట్రాక్ట్ బేస్ పైన పనిచేసినటువంటి వాళ్ళు ఉన్నారు. సో ఇందులో అకామాలు లేని వాళ్ళలో కొంతమంది 10 సంవత్సరాల క్రితం ఎప్పుడు అకామాలు ఎక్స్పైర్ అయిపోయిన వాళ్ళకి అలాంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వారందరినీ ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. తీసుకోవడమే కాకుండా ఆన్ the spot అక్కడికక్కడే వీళ్ళ దగ్గర నుంచి ఫింగర్స్ తీసుకొని బహిష్కరణ కేంద్రాలకి అయితే కనుక తరలించారు. అంటే దేశ బహిష్కరణ చేయడం కోసం బహిష్కరణ కేంద్రాలు ఉన్నాయి కదా, అక్కడికి తరలించినట్టు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ తనిఖీల్లో దొరికితే ఏమోలే మన కపిలు వస్తారు, లేదంటే ఇంకోటి జరుగుతుంది, లేదంటే మనం అక్కడి నుంచి ఏదో విధంగా రావడానికి అవకాశాలు ఉంటాయేమో అనేటువంటి ఆలోచన అయితే కనుక పెట్టుకోకండి. 99% పట్టుకున్న వెంటనే డైరెక్ట్గా ఫింగర్స్ అయితే కనుక తీసుకుంటున్నారు. ఒకసారి ఫింగర్స్ సిస్టంలో పడ్డ తర్వాత ఎవరూ తీయలేరు వాటిని, ఇంకా డైరెక్ట్గా దేశ బహిష్కరణే, కపిల్ వెళ్ళినా కూడా ఏమీ చేయలేరు. సో ఎవరో అదృష్టం బాగుండే వాళ్ళు ఆ 1% ఎవరైతే ఉంటారో వాళ్ళు తొందరగా వాళ్ళు కపిల్ స్పందించి వచ్చి తీసుకొస్తే తీసుకురావచ్చు, లేదంటే అది కూడా లేదు. ఎందుకంటే ఆయన పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది కదా, కాబట్టి ఆయన ముందు ఎందుకు వస్తారు? సో ఆయన రాకముందే కావాలంటే పారిపోయాడని చెప్పేసి కేసులు కూడా పెట్టచ్చు బహుశా. కాబట్టి ఇలాంటివి ఉంటాయి. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి కువైట్లో తనిఖీలు ఏదైనా చాలా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని పలు ప్రాంతాల్లో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా 200 వాహనాలు మరియు మోటార్ సైకిల్ని స్వాధీనం చేసుకున్నట్లు, ఒక 103 మందిని అదుపులో తీసుకున్నట్టు తెలియజేస్తున్నారు. ఈ 103 మంది కూడా తీవ్రమైన ఉల్లంఘనలు పాల్పడిన వాళ్ళు ఉన్నారు. అందులో మైనర్స్ కూడా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే లైసెన్స్ లేకుండా డ్రైవ్ చేయనటువంటి పిల్లలు కూడా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో వీరందరినీ కూడా ఈ ట్రాఫిక్ కోర్టు ఏదైతే ఉంటుందో దానికి రెఫర్ చేయనట్లు తెలియజేస్తున్నారు. ఇదిలా ఉండగా గత వారంలో కువైట్ వ్యాప్తంగా సుమారుగా 1351 ట్రాఫిక్ ప్రమాదాలు అయితే జరిగినట్టు తెలియజేస్తున్నారు. మరియు 63,000 ఉల్లంఘనలు నమోదైనట్లుగా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ప్రస్తుతానికి కువైట్లో ట్రాఫిక్ తనిఖీలనే కాదు, జనరల్ తనిఖీలు కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. గల్ఫ్ దేశాల నుంచి ఇరాక్ మీదుగా కువైట్కి రావడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక వ్యక్తిని అబ్దల్లి బార్డర్ ఏదైతే ఉందో అక్కడ అదుపులో తీసుకున్నారు. ఒక వ్యక్తి గల్ఫ్ దేశాలకు సంబంధించిన పౌరుడైన ఆయన ఇరాక్ మీదుగా కువైట్లోకి అతనికి ఎంట్రీ అవుతున్నాడు. అయితే అతను ఎంట్రీ అయ్యే సమయానికి అతనికే డౌట్ వచ్చింది, నా వీసా ఎక్స్పైరీ అయిపోయిందని చెప్పేసి రిటర్న్ వెళ్ళిపోవాలనుకున్నాడు. అయితే ఈ లోపే భద్రతా అధికారులు జనరల్గా తనిఖీలు ఇతనికి నిర్వహిస్తారు కదా, ఆ తనిఖీల్లో ఇతనికి వీసా ఎక్స్పైరీ అయిపోయిందన్నట్టు గుర్తించారు. దానితో పాటుగా ఆయన ఆల్రెడీ పెద్ద కేసు కూడా ఉంది ఆయన పైన, 38 సంవత్సరాలు జైలు శిక్ష ఇతనికి అనుభవించాల్సి ఉంది. సో అలాంటి అతను తప్పించుకొని వచ్చేసాడు. సో అది ఇంటర్పోల్ వాళ్ళు ఆల్రెడీ సమాచారం ఇతనికి అందించున్నారు, అది సిస్టంలో ఆల్రెడీ నమోదై ఉన్నది. సో ఇతను డీటెయిల్స్ ఎంటర్ చేయగానే మొత్తం అంతా వచ్చేసింది. సో ఇతను ఆల్రెడీ శిక్ష అనుభవించాల్సినటువంటి ఒక ముద్దాయి, 38 సంవత్సరాలు ఆల్రెడీ జైలు శిక్ష పడి ఉన్నది, తప్పించుకొని వచ్చిన్నాడు. సో అతను అంటే శిక్ష పడకముందే వచ్చే ఉండొచ్చు, లేదంటే శిక్ష పడిన తర్వాత అయినా పారిపోయి వచ్చి ఉండొచ్చు. ఏదో ఒక విధంగా అతని పైన శిక్ష అయితే కనుక ఉంది, 38 సంవత్సరాలు జైలు శిక్ష.
సో దీంతో వీళ్ళు ఏం చేస్తారంటే ఇంటర్పోల్ వాళ్ళ నుంచి సమాచారం ఉంది కాబట్టి ఈ గల్ఫ్ కౌన్సిల్ ఏదైతే ఉంటుందో వీళ్ళతోటి వీళ్ళు కమ్యూనికేషన్ ఒకటి నిర్వహించిన తర్వాత ఆ వ్యక్తిని తన సొంత దేశం ఏదైతే ఉందో దానికి బహిష్కరించారు. అంటే ఆ దేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్ చెప్పేశారు. సో జనరల్గా ఇంటర్పోల్ అంటే మీకు తెలుసు కదా, ఒక దేశం ఇంకొక దేశంతో సహాయ సహకారాలు అందించుకుంటారు. అంటే ఏదైనా చట్టపరమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కానీ లేదంటే ఇలాంటి నేరపూరితమైనటువంటి ఏదైనా ఇష్యూలు ఉన్నప్పుడు ఇంకొక దేశంలో అతను ఉన్నప్పుడు మనం అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా అరెస్ట్ చేయడానికి కుదరదు. కానీ కొన్ని దేశాల మధ్య ఒప్పందాలు ఉంటాయి. ఆ ఒప్పందాలు ఉన్నప్పుడు ఈ దేశానికి సంబంధించిన పోలీసులైనా సరే అక్కడికి వెళ్ళొచ్చు, లేదంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులు పట్టుకొని మనకి అప్పచెప్పచ్చు మనం సమాచారం అందించినట్లయితే. సో ఆ విధంగా వారి మధ్య కమ్యూనికేషన్ ఉంటుంది. సో ఆ విధంగా గల్ఫ్ దేశాలన్నింటిలోనూ ఈ కమ్యూనికేషన్ అయితే ఉంటుంది. ఆ కారణం చేత వేరే గల్ఫ్ దేశం నుంచి కువైట్కి పారిపోయి వస్తుండగా అతన్ని ఈ ఇంటర్పోల్ వాళ్ళు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా అదుపులో తీసుకొని మళ్ళీ ఆ దేశానికి అతన్ని తరలించారు. ఈ మధ్య కాలంలో ఆన్లైన్ ద్వారా అంటే ఇంటర్నెట్ ద్వారా మోసాలకు పాల్పడుతున్న వారి సంఖ్య కనుక పెరుగుతుంది. ఇందులో భాగంగానే ఇలాంటి మోసాలకు పాల్పడుతున్న ఒక వ్యక్తిని బహ్రెయిన్లో అదుపులో తీసుకున్నారు. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే బహ్రెయిన్కి సంబంధించిన మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ వాళ్ళు ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అతనికి సంబంధించినటువంటి అకౌంట్ పైన వీళ్ళకి అనుమానం వచ్చి, సో ఆ అనుమానం ఏంటంటే అతని అకౌంట్లో చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు అయితే కనుక ఉంది. సో అదంతా కూడా అతని ఆదాయానికి మించి ఉండదు. సో ఇన్ని ట్రాన్సాక్షన్స్ ఎలా జరుగుతున్నాయి, ఇంత డబ్బులు ఎలా వస్తుంది అని చెప్పేసి సో అతన్ని అదుపులో తీసుకున్నారు. అలాగే అతని ల్యాప్టాప్లు కంటే స్వాధీనం చేసుకుని డేటా మొత్తం చూడంగా ఇతను ఆన్లైన్ ఇంటర్నెట్ ద్వారా మోసాలు చేసి డబ్బులు సంపాదిస్తున్నట్లు గుర్తించారు. సో కువైట్కి సంబంధించినటువంటి దినార్లు కూడా ఇతని అకౌంట్లకి ట్రాన్స్ఫర్ అయినట్టు, అది కూడా అధిక మొత్తంలో మిలియన్ల కొద్ది ట్రాన్స్ఫర్ అయినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా మిలియన్ల కొద్ది డబ్బులు అయినటువంటిది వేరే అకౌంట్ల నుంచి కాజేసాడు ఇతను. సో వాళ్ళకి మాయ మాటలు చెప్పడం, లేదంటే ఏదో లింకులు పెట్టడం, లేదా బెదిరించో ఏదో ఒకటి చేసి మొత్తం మీద ఏంటంటే ఆన్లైన్ ద్వారా డబ్బులు అయితే కనుక కాజేయడం జరుగుతుంది. సో అలాంటి ఒక ముఠాని అయితే కనుక వీళ్ళు అదుపులో తీసుకున్నారు. సో ఏదైనప్పటికీ వాళ్ళు బహ్రెయిన్లో అదుపులో తీసుకున్న ఆ వ్యక్తి కువైట్లో ఉంటున్న వాళ్ళని కూడా మోసం చేయడం జరిగింది గతంలో. కాబట్టి మరి ఆ డబ్బులు మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇస్తారా లేకపోతే ఏమిటి అనే దాని గురించి మనకైతే తెలియదు. కానీ ఏదైనప్పటికీ ఒక ముఠాని అయితే కనుక పట్టుకోగలిగారు. కువైట్ నేషనల్ గార్డ్కి సంబంధించినటువంటి చీఫ్ అయినటువంటి his highness Sheikh Salem Al Ali Al Sabah గారు 98 సంవత్సరాల వయసులో ఆయన ఇవాళ తుదిశ్వాస విడిచారు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఒక డౌట్ అయితే కనుక అడుగుతున్నారు, అన్న ప్రస్తుతానికి కానూన్ ఏదైనా నడుస్తుంది కదా, ఈ కానూన్లో అంటే కాజీ నుంచి సూనికి మార్చుకోవడానికి సంబంధించిన కానూన్ నడుస్తుంది కదా, ఇందులో ఎవరైనా ఆల్రెడీ సాఫ్ రకామ కనుక కొట్టించుకొని ఉంటే వాళ్ళకి అకామా తగులుతుందా లేదా అనే దాని గురించి అయితే కనుక అడుగుతున్నారు. అలాగే దీనికి కాజీ నుంచి సూనికి మారుతుందా లేదా, అకామా తగులుతుందా లేదా అని చెప్పేసి అడుగుతున్నారు. సో మనకి కొంతమంది ద్వారా, కొంతమంది సబ్స్క్రైబర్స్ ద్వారా మనకు అందినటువంటి సమాచారం మేరకు ఈ విధంగా ఎవరైతే సాఫ్ రకామ పైన ఉంటారో వాళ్ళకి మారుతున్నాయి అన్నటువంటి సమాచారం ఏదైనా మనకు అందింది.
సో మీలో కూడా ఎవరికైనా ఇలాంటి అనుభవం ఉన్నట్లయితే కనుక కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే అది కన్ఫామ్ అయితే 10 మందికి ఉపయోగపడడానికి అవకాశం ఉంటుంది. సో నాకు అందినటువంటి సమాచారం మేరకైతే మారుతున్నాయి అని చెప్పేసి తెలియజేశారు. సో మీలో ఎవరికైనా సరే దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలతో కూడినటువంటి సమాచారం ఏదైనా ఉంటే నాకు తెలియజేయగలరు. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక సివిల్ ఐడి కార్డు దొరికిందని చెప్పేసి, అది కూడా జహ్రాలో ఉన్నటువంటి హాస్పిటల్ దగ్గర దొరికిందని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆ సివిల్ ఐడి కార్డు పైన పేరైతే కనుక ప్రకాష్ భగవాన రామ్ అని చెప్పేసి ఉంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ప్రకాష్ భగవాన రామ్ అనేటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి తెలియజేయండి. ఆయనకు సంబంధించినటువంటి సివిల్ ఐడి కార్డు మీకు డిస్ప్లే ఒక నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్ లైన్ దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పండి. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఒక హోటల్లో పనిచేయడానికి ఒక మాస్టర్ కావాలని చెప్పేసి చెప్తున్నారు. అయితే అతనికి పరోటా, ఇడ్లీ, దోశ ఇలాంటివి చేయడం వచ్చి ఉండాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. మంచి జీతం కూడా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి మీలో ఎవరైనా సరే ఇవి చేయడం బాగా వచ్చిన వాళ్ళు ఉంటే, రెస్టారెంట్లో పనిచేయడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని వెళ్ళగలరు. ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి పని కావాలి అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఆయన సూన్ వీసా కలిగి ఉన్నారు. ఎక్కడైనా హోటల్లో కానీ, బకాలలో కానీ, లేదంటే ఏదైనా షాపుల్లో కానీ ఏదైనా వేకెన్సీ ఉంటే చెప్పండి, నేను పని చేసుకుంటాను అంటున్నారు. సో సూన్ వీసా కలిగిన ఆయనకి ఎక్కడైనా మీకు తెలిసిన చోట ఇలాంటి పనులు కనుక వేకెన్సీ ఉన్నట్లయితే మీకు డిస్ప్లే నెంబర్కి కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 4 పైసలుగా ఉంది. గత 7-8 రోజులుగా ఇదే ధర అయితే కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూక్ అల్వతీలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 258 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 273 పిలుసుకుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.